హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆగు, ఈ ఆత్రమే వద్దు అనేది. ఈ విషయం కానీ మీ అక్క చెల్లెళ్ళకి ఊగావా నేను మామూలుగా కొట్టను, కాస్త సీరియస్గానే అన్నాడు సుభాష్ తన భార్య మనస్తత్వం తెలిసి. నేను ఎందుకు చెప్తానండి, ఒట్టు ఒట్టు వేసే కూడా ఎలా చెప్తాను? బాధగా ఉంది. ఎప్పుడూ లేనిది సుభాష్ కోపంగా చూసేసరికి ఇటురా అని విమల చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. గొలుసు గురించి అన్ని విషయాలు చెప్పాలని. ఏంటండి అసలు మీరు నాకు తెలియకుండా గొలుసు కొనటమేంటి? బాధగా అడిగింది. కారణం లేకుండా నేను ఈ పని చేయను అని నీకు తెలుసు కదా విమల. నిశ్చితార్థం నాడు చూశాను అల్లుడి మెడలో గొలుసు, కానీ ఆ గొలుసు వాళ్ళ అన్నయ్యది, తనది కాదు. అందుకే అల్లుడికి గొలుసుకున్నాను. నా దగ్గర డెబ్బై వేలు ఉన్నాయి. అంటే పెళ్లి ఖర్చులకు తీసిన డబ్బులు తీసి మరో యాభై వేలు అప్పు చేసుకున్నాను. ఈ సమయంలో కొనటం అవసరమా? పండక్కి పెడదాం కదా మనం. నా ఉద్దేశం అల్లుడికి నాకు నాకు తెలియకుండా కొన్నారన్న బాధ కాదండి. పెళ్లిలో మనం ఏం తక్కువ కాకుండా చేయాలి కదా. మన వియ్యపు వాళ్ళతో చిన్న మాట రాకూడదు కదా అండి. మర్యాదలో నేను ఎలాంటి లోటుపాట్లు చేయనని నీకు తెలుసు కదా. చూడు, నేను అన్నీ ఆలోచించే కొన్నాను. ఇప్పుడు కాకపోయినా రేపు అన్న రోజున పెట్టాలి కదా. మనం ఇప్పుడే గొలుసు బంగారం ఇవన్నీ పెడితే డబ్బున్న వాళ్ళం అనుకుంటారు అండి. వాళ్ళకి తెలియదు కదా మన స్థితి. అనుకుంటే అనుకో నువ్వు, ఏమైంది ఇప్పుడు? అయినా ఒక్క మాట చెప్పనా? ఏంటండి? ఎవరు ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా సరే నా అల్లుడికి ఏం తక్కువ చేయను. డబ్బున్నా లేచిపోయినా ఈ సుభాష్ లేకపోయినా ఈ సుభాష్ ఎప్పుడూ ఒకేలా ఉంటాడు. అర్థమైందా? నా నువ్వు మాత్రం ఈ విషయం మీ అక్క చెల్లెలకు చెప్పకు, వాళ్ళు ఊరంతా చాటాయింపు వేస్తారు అన్నాడు. ఆ మాటకి కోపం వచ్చేసింది. అంటే ఏంటండి మీ ఉద్దేశం? మా అక్క చెల్లెలు చెడ్డవాళ్ళు అయినా? మూతి బిగించింది విమల. చెడ్డవాళ్ళని నేను అనటం లేదు. నోరు మంచిది కాదు, పైగా మంచిగా మాట్లాడతారు. కానీ వాళ్ళ బుద్ధి అస్సలు మంచిది కాదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఏంటో తెలిసినా నువ్వు గుడ్డిగా నమ్మి అన్ని విషయాలు చెప్తావు. వాళ్ళు చెవులు కొరుక్కుంటూ ఊరంతా విషయం చెప్తారు. నిన్ను చూసి అసూయపడతారు. ఓ అదే నాకు నచ్చదు విమల, బాధగా అన్నాడు సుహాస్. వాళ్ళ మనుషులు ఎలా ఉన్నా వాళ్ళు నా రక్తమండి. బుద్ధులు మంచివి కాదని వదులుకోలేను కదా బంధుత్వం. ఆ మనసే ఆ మనసు నచ్చే విమల. వాళ్ళకి ఎన్ని పెట్టినా ఇంటి గుర్తు చెప్పినా మాట్లాడడు. నవ్వుతూ విమల తల నిమురుతూ, కల్మషం లేని నీ మనసు అంటే నాకు చాలా ఇష్టం విమల. నీ మనసు నచ్చి నా దగ్గర ఏ విషయమైనా దాయాలని అనిపించదు. ప్లీజ్ దయచేసి చెప్పకు విమల. మన అల్లుడికి మనం పెట్టుకోకపోతే ఎవరు పెడతారు చెప్పు. అందరిలో నీ మంచి కోరుకునేది నీ తమ్ముడు. తనకి విషయం చెప్పాలని తనకి విషయం చెప్పాను. నీలానే మాట్లాడాడు. ముందుగానే పెట్టారంటే అల్లుడికి ఏం తక్కువ కాకూడదనే కదా. నేను ఎందుకు కాదంటానండి. నా భయం అంతా పెళ్లి ఖర్చు గురించే, అంతకుమించి ఏం లేదు. మీరు అన్నట్టు ఈ విషయం నేను మా అక్క వాళ్ళకి చెప్పాను. ప్రామిస్ చెప్పను ప్రామిస్ అని విమల అనగానే సుభాష్ నవ్వుకున్నాడు. చూడు, నీ వాళ్ళని వదులుకో వదులుకో అని నేను అనటం లేదు. కొన్ని విషయాలు చెప్పకపోవటం మంచిది అని నా అభిప్రాయం అంతే. ముందు నువ్వు రెస్ట్ తీసుకో. షాపింగ్ చేసి అలసిపోయి వచ్చావు కదా అని బెడ్ మీద వాలాడు. నిజంగానే అలసిపోయానండి అని బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంది. మనసులో ఏదో తెలియని బాధ చోటు చేసుకుంది విమలకి. తనకి తెలియకుండానే భర్త గొలుసుకొనటం ఒకవైపు బాధగా ఉన్నా మరోవైపు కారణం తెలియగానే మనసుకు సర్ది చెప్పుకుంది. నేనంటే ఇష్టం ఉంటే కాబట్టి ఇష్టం ఉంది కాబట్టే కదా నా దగ్గర విషయం దాచలేదు. ఆయన చేసిన దాంట్లో తప్పేముంది? మా అక్క చెల్లి ఇద్దరు నోరు మంచిది కాదు. వాళ్ళ స్వభావం ఏంటో నాకు తెలుసు. ఈయన అన్నట్టు విషయం చెప్పకపోవటమే మంచిది. లేదంటే ఎక్కడలేని ద్వేషం, అసూయ పెంచుకుంటారు మనసులోనే అనుకుని పడుకుంది. నాలుగు రోజులు సందడిగా గడిచాయి గడిచిపోయాయి. సూర్య మహాతో మాట్లాడడం తక్కువైనా ఆమె మాత్రం సర్దుకుపోయేది. ఆ రోజు పసుపు రాసే వేడుక కావడంతో మహా ఇల్లంతా హడావిడిగా ఉంది. పేరంటాళ్ళందరూ వచ్చి మహాని పందిట్లోకి తీసుకుని వచ్చారు. అసలే పల్లెటూరు కావడంతో పెద్దల చమత్కార మాటలు, పిల్లల హడావిడి అంతా ఇంతా కాదు. ఒక రకంగా పండుగ వాతావరణంలా ఉంది. ఒకవైపు సంతోషం, మరోవైపు ఏదో తెలియని బాధ. రకరకాలు మిక్స్డ్ ఎమోషన్ మహా మనసులో చోటు చేసుకుంది. మహా అయితే మహా ఆ చెయ్యివ్వు అని చేతులకి పసుపు రాసి మహా నుదుటిన కుంకుమ పెట్టారు. సుభాష్ విమల ఇద్దరూ కంటితడితో జరుగుతున్న వేడుకలను చూస్తున్నారు. సుబ్బు అన్నీ దగ్గరుండి చూసుకుంటున్నాడు. విమల అక్కాచెల్లెళ్ళు వచ్చిన బంధువులకి, వీధిలో వాళ్ళకి కూల్ డ్రింక్స్ ఇచ్చే పనిలో బిజీ అయ్యారు. ఇంకా మహావదినలు మహా చీరలు, గాజులు ఇవన్నీ పట్టుకుని రెడీ చేయటం కోసం వెయిట్ చేస్తున్నారు. మహాకి స్నానం చేయించి లోపలికి తీసుకుని వచ్చారు. లైట్ ఎల్లో కలర్ ఉప్పాడ పట్టుచీర, ముదురు ఆకుపచ్చ రంగు అంచు, జాకెట్కి ఫుల్ వర్క్ చేయించడంతో ఆ చీర ఎంతో అందంగా ఉంది. మహాని చకచకా రెడీ చేశారు. నుదుటిన పెళ్లిబొట్టు పెట్టగానే మహా ముఖంలో ఏదో తెలియని కళ చోటు చేసుకుంది. ఆ వాలుకన్నులు మరింత అందంగా కనిపించేలా కాటుక అద్ది చక్కగా అలంకరించారు ఆమెని. లక్ష్మి అయ్యిందా? అవతల బంధువులు వెయిట్ చేస్తున్నారు అని బయట నుంచి విమల పిలవటంతో లక్ష్మి మహాని తీసుకుని బయటికి వచ్చింది. కూతుర్ని చూడగానే సుభాష్ మురిసిపోయాడు. అసలే తెల్లగా ఉంటుంది.
ఆమె ఆ పసుపు రంగు పట్టుచీరలో పుష్టివర్ణం మెరిసిపోతుంది మహా. మెడలో చిన్న మినిహారం, చెవులకి బుట్టలు, చెంపసవరాలు, చేతికి మ్యాచింగ్ గాజులు, కాళ్ళకు పట్టీలు సింపుల్గా రెడీ చేసిన మహా ఎంతో అందంగా ఉంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆమె వల్ల ఆ చీరకి అందం వచ్చిందనాలి. మేనకోడల్ని చూసి తెగ మురిసిపోయాడు సుబ్బు. రే సుబ్బు, మేనకోడల్ని అంటే ఇష్టం కదా, చిన్నప్పటి నుంచి దాన్ని ఎత్తుకుని ముద్దు చేశావు చూడు, ఇప్పుడు నీ మేనకోడలు మరో ఇంటి కోడలుగా వెళ్తుంది. ఏం పెడుతున్నావు నీ మేనకోడలుకని పక్కింటి ఆవిడ అంది. ఆ మాటకి సుబ్బు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఏంట్రా నవ్వుతున్నావు, వాడు ఏం పెడితే పెడతాడే, మొన్ననే కదా కూతురు ఫంక్షన్ చేశాడు అన్నారు పెద్దాయన. నేను మామూలుగానే అడిగాను అండి, సుబ్బుకి మేనకోడలంటే అభిమానం ఎక్కువ, అందుకే అడిగాను అని ఆమె అనగానే సుబ్బు నవ్వుతూ మహా దగ్గరికి వచ్చాడు. సుహాస్ ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి వీడు ముందుకు వెళ్ళాడు, నాకు తెలియకుండా ఏం చేస్తున్నాడు మనసులోనే అనుకున్నాడు. కవర్లో ఉన్న బాక్స్ తీసి ఓపెన్ చేశాడు. అందులో ఉన్న వస్తువు చూడగానే మహా షాక్ అయింది. మామయ్య అంటూ ఆశ్చర్యంగా చూసింది. సుబ్బు తన భార్య వైపు చూశాడు. వెంటనే నవ్వుతూ ముందుకు.